గుంటూరులో మాజీ మంత్రి అంబటి రాంబాబు కుటుంబ సభ్యులను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే జగ్గిరెడ్డి పరామర్శించారు. ధ్వంసమైన క్యాంపు కార్యాలయాన్ని ఆయన పరిశీలించారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా జగ్గిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి పదవి నుంచి చంద్రబాబు నాయుడు తప్పుకోవాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఈ రోజు కూడా తిరుపతి లడ్డు మీద ఒక యుద్ధం చేస్తూ తిరుపతి లడ్డూని సైతం అపవిత్రం చేస్తున్న తరుణంలో ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా, దేశంలో ఉన్న ప్రజలంతా కూడా ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారిని మరి తిట్టుకుంటూ ఉన్నారు. ఆయన్ని పదవి నుంచి రాజీనామా చేయాలని కూడా కోరుకుంటూ ఉన్నారు. అటువంటి తరుణంలో మరి ఏదైతే వారు చేసిన తప్పుల్ని డైవర్ట్ చేయడం కోసం ఈరోజు అంబటి రాంబాబు గారు ఎవరైతే వాయిస్ ఉండి ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న, కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని ఎండగడుతున్నారో అట్లాంటి వాయిసెస్ ఉన్నటువంటి అంబటి రాంబాబు గారు లేదా జోగి రమేష్ గారు వారి మీద ఏదో కార్యక్రమం చేస్తే వేరు. కానీ ఆ రకంగా కాకుండా వారి ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద ఆటవికమైనటువంటి చర్యలు చేస్తూ దానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే ఇది ముఖ్యంగా మహిళల పట్ల ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంటో మనకు అర్థమవుతుంది. మేము మనవి చేస్తూ ఉన్నాం, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, అంబటి రాంబాబు గారు మరి ఒక కనుసైగ చేస్తే ఈ తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల పరిస్థితి ఏంటని అడుగుతున్నా. ముఖ్యంగా ఏదైతే వారు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు మాట్లాడుతూ మాట చెప్తున్నారు, మేమేదో రెండోసారి వస్తే మీకు దారి ఖర్చులు కూడా ఉండవు పరామర్శలు చేయడానికని. ఇవాళ ఆత్మగౌరవంతో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాట కోసం వేచి చూస్తున్నారు. ముఖ్యంగా అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి కానీ యావత్ రాష్ట్రం నుంచి కానీ మీరు ఈ రాష్ట్రంలో మహిళల పట్ల ప్రవర్తిస్తున్న తీరు ఇవన్నీ చూస్తున్నాం. ఆ రకమైన కనుసైగ చేస్తే మీకు ఇంటికి వెళ్ళడానికి దారి ఖర్చులు కూడా ఉండవు ఇక్కడ స్థానిక శాసనసభ్యులు అన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము కూడా తెలియజేస్తున్నాం. కానీ ఏదైతే ఒక సంస్కృతి సాంప్రదాయాల్ని కట్టుబడి ఉన్నాం కనుక ఈరోజు ప్రజలంతా కూడా వేచి చూస్తున్నారు. మీరు ఏ ప్రజల్లో నెగ్గారో ఆ ప్రజల్ని మీరు కొట్టుకు తినే విధంగా ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఈ నాయకులంతా కూడా తయారయ్యారు. రాబోయేటువంటి కాలంలో మీకు తగిన విధంగా బుద్ధి చెప్తారు. ముఖ్యంగా అంబటి రాంబాబు గారిని అనేక రకాలైన కేసులు పెట్టి మళ్ళీ ఆయన బెయిల్ వస్తుంటే కూడా వేరే కేసు పెట్టి మరి ఆయన్ని అణగదొక్కడం కోసం, ఆయన గొంతు నొక్కడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం. ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా మంది ఆనందపడుతున్నారు. మరి ఏదైతే మరి ఒక పులిని లోపల పెట్టామని వారు అనుకుంటూ ఉన్నారు. ఇవాళ ఇంట్లో ఉన్నటువంటి ఒక బెబ్బులి అంబటి వారి తరపు నుంచి బయటకు వచ్చిందన్న విషయాన్ని కూడా గమనించమని కోరుతున్నాం. రేపు మీ కోసాలు కదిలిపోయేలా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు, ఆ కుటుంబానికి అండగా నిలబడతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు బీసీల పట్ల కానీ లేదా ఉన్నటువంటి అంబటి రాంబాబు గారి కుటుంబం పట్ల కానీ మీరు చేసే ప్రతి చర్యకి రేపు ప్రతి చర్య మరి ఓట్ల రూపంలో ప్రజలు కూడా చూపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, యావత్ కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి అందరూ కూడా వచ్చి కలవడం జరిగింది. వారికి మద్దతుగా ఉంటాం. మీరు టైంలు డేట్లు పెడితే వెనకడుగు వేసేది కూడా ఉండదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి పరామర్శ చేయడానికి, అదేవిధంగా వారికి అండగా ఉండడానికి.
జరిగింది. అయ్యో, కాపుల్లో ఐక్యత పెరిగిందని, వైసీపీకి బలం పెరిగిందని అనుకుంటున్నారు. దీన్ని మీరేమంటారు?
మానవత్వం బయటపడింది అన్ని కులాల్లో. ఏదైతే అంబటి రాంబాబు గారి మీద చేస్తున్నటువంటి కార్యక్రమాల పట్ల, వారి కుటుంబాల పట్ల ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు వల్ల ఈరోజు మిగిలిన అన్ని కులాలు, ఒక కులానికి సంబంధించింది కాదు ఇది. ఎవరైతే మన హిందూ సాంప్రదాయంలో మనం చెప్పుకునే మన చీర కట్టు బట్టు సాంప్రదాయం అని చెప్పుకుంటూ ఉంటాం. మరి అట్లాంటి మహిళల్ని గౌరవించే పద్ధతి ఇదేనా అని అడుగుతున్నాం. ఒక మహిళ పట్ల వేరొక మహిళ వచ్చి ప్రవర్తించవలసిన తీరు ఇదేనా అని అడుగుతున్నాం. శాసనసభ్యులు ప్రవర్తించాల్సిన తీరు ఇదేనా? ఇందుకే మీకు ఓట్లు వేశారా? మరి వేరే ఆడవాళ్ళ మీదకి మందు తాగిన వాళ్ళని, లేదా ఎవరైతే ఈ యొక్క ఏదైతే మరి లిక్కర్ తీసుకున్నటువంటి మందు తాగినటువంటి మందు బాబుల్ని మీరు ప్రోత్సహించి ఆడవాళ్ళ ఇళ్ల మీద పంపడానికి మీకు పదవులు ఇచ్చారని మేము అడుగుతున్నాం.
ఈ నైతిక బాధ్యత వహిస్తూ హోంమంత్రి రాజీనామా చేయాల్సిన అవసరం ఉందా లేదా?
అసలు నైతికత లేదు హోంమంత్రి గారికి. ఏం చేతంటే ఆవిడకి నైతికత ఉంటే ఆవిడ మనం మాట్లాడుకున్న అందం ఉంటుంది. ఏం చేతంటే ఒక మహిళ మీద ఈ రకంగా జరిగినప్పుడు ఆవిడ ముందు మహిళ అయితే వచ్చి వాళ్ళకి కలిసి జరిగిన దాని మీద మేము చర్య తీసుకుంటామని చెప్పి హుందాగా చెప్పుంటే ఆవిడకి నైతికత ఉంది అనేటువంటి మనం కూడా అనుకునేవాళ్ళం. అసలు పూర్తిగా ఆవిడ డమ్మీగా ఉన్నారు. ఆవిడని అక్కడ కూర్చోబెట్టి వెనకాలండి ఆడించేది ఆడేది అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, వెనకాల ఉన్నటువంటి లోకేష్ గారు, వారు ఆడమంటే ఆడే విధంగా ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.